జై కనకదాస్, జై కనకదాస్, జై రాయన, జై రాయన.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం రైతు సంబరాలలో భాగంగా కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం ఈ యొక్క శ్రీ శ్రీ భీమలింగేశ్వర స్వామి ప్రసన్న కనకదాసు జయంతి వారి సందర్భంగా నిర్వహించుకున్నటువంటి ఈ యొక్క కుర్వ సంఘం వాళ్ళు ఈ యొక్క రైతు సంబరాలలో పొట్టేల పందెం అయితే చాలా చక్కగా అయితే ముగించుకోవడం జరిగింది. ఈ రోజున పెద్ద ఎత్తున చేపట్టినటువంటి కేవలము రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఇంత పెద్ద ఎత్తున డెవలప్ అయినటువంటి ఈ యొక్క కార్యక్రమం తరపున పొట్టేలు భాగాన్ని అయితే నిర్వహించారు. తెల్ల పొట్టేలు, నాటు పొట్టేలు అని నల్ల పొట్టేలు, నాటు పొట్టేలు అనేది నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మొదటి బహుమతి ఆ నాట నల్ల పొట్టేలకు ఇరవై వేల బహుమతి మొదటి బహుమతి. ఇక్కడ ఇంకా తెల్ల నల్ల పొట్టేలకైతే ఇరవై వేల బహుమతి అయితే నిర్వహించడం జరిగింది. మనకి నల్ల పొట్టేలకి ఇరవై వేలు, నాటు పొట్టేలకు పదహైదు వేలు. నల్ల పొట్టేలకైతే ఇరవై వేల రూపాయలు మొదటి బహుమతి, నాటు పొట్టేలకైతే పదహైదు వేల రూపాయలు అయితే బహుమతి నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున చేపడతారు. ఎవరైనా రైతు సంబరాల్లో భాగంగా ఈ యొక్క కనకదాస్ వారి జయంతి సందర్భంగా నిర్వహించుకుంటే ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేపడతారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మన టీం గమనించవచ్చు. కనకదాస్ వారి టీం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఉన్నది. ఇక్కడ వీరు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కలిసి మట్టి కూడా ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చినా కూడా భోజన వసతి అయితేనేమి అన్ని రకాలు కూడా సాయంకాలం వరకు వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా రైతు సంబరాలు అందరూ కలిసికట్టుగా ఉంటారని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు భక్త కనకదాసు జయంతి సందర్భంగా కురువ సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. భక్త కనకదాసు ఒక కృష్ణుని భక్తుడు. ఆయన కురువ కులస్తుడు. తక్కువ కులం వాళ్ళకి దేవాలయంలో ప్రవేశం లేదు అన్నటువంటి సమయంలో ఆయన చేసినటువంటి నిష్ఠాగరిష్టమైనటువంటి భక్తికి, ఆయన చేసినటువంటి సంకీర్తనలకు ఆ దేవుడే కరుణించి ఆయనకు దర్శనం కల్పించినటువంటి మహానుభావుడు ఈ యొక్క మన భక్త కనకదాస్ గారు. అలాంటి మహానుభావుడు పుట్టినటువంటి కులంలో పుట్టినటువంటి కురువ సోదరులందరూ కూడా అదే విధంగా అదే భక్తి మార్గంలో నడుచుకుంటూ ఈ రోజు వరకు కూడా కురువ వాళ్ళంటే మన సమాజంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. నీతికి, నిజాయితీకి, క్రమశిక్షణకి, దాన గుణానికి వారు మారుపేరు. కాబట్టి ఆ కులస్తులు చేసుకుంటున్నటువంటి ఈ పండగకు యావత్ భారతదేశానికి, ప్రపంచానికి భక్తి మార్గాన్ని చూపించినటువంటి భక్త కనకదాసు గారి యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నాకు చాలా సంతోషదాయకం. ఆ మహానుభావుడు చూపించినటువంటి మార్గంలో మనమంతా కూడా పయనించి సద్మార్గంలో మనమంతా కూడా బాగా మన యొక్క జీవితాల్ని మలుచుకొని ఆయన చూపినటువంటి మార్గంలో మనమంతగా పయనించి మన జీవితాలను బాగు చేసుకునేటువంటి బాధ్యత మనంతపైన ఉంది. భావి తరాలకి భక్త కనకదాసు యొక్క గొప్పదనాన్ని, ఆయన యొక్క తత్వాన్ని, ఆయన బోధించినటువంటి నీతిని, నిజాయితీని మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పండుగను మన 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 స్టేట్ ఫెస్టివల్ గా ప్రకటించి ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో ఈ కార్యక్రమం జరుగుతుందంటే
చెప్పలు గట్టిగా విజిల్ గట్టిగా
ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కురువలంటే ఎంత ప్రేమ ఉంది, భక్త కనకదాస్ అంటే ఎంత విశ్వాసం ఉంది అనేటువంటి విషయాన్ని మనకు స్పష్టంగా అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఈ పండుగను మనము రాష్ట్ర పండుగగా ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. మునుముందు ఈ కార్యక్రమాన్ని ఆయన బోధించిన తత్వాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్దాం. ముఖ్యంగా కురువలకు అందరికి కూడా ఒక కోరిక ఉంది, కురువ కులస్తులంతా కూడా ఎస్సీ జాబితాలో చేర్చండి అని చెప్పి చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది. ఆ డిమాండ్కి అనుకూలంగా ఖచ్చితంగా మన ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి కురువ సోదరులందరికీ కూడా మా మద్దతు ఎప్పుడు ఉంటుందని చెప్పి మీ అందరి మీకోసం, మీ హక్కుల కోసం, మీ హక్కుల సాధన కోసం మేము ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరినీ తెలియజేసుకుంటున్నాం. గొర్రెల పోటీలో పొట్టేళ్ల పందెం పొట్టేళ్ల పందెం పెడుతున్నాం. ఎందుకంటే వ్యవసాయానికి అనుబంధ సంస్థ అయినటువంటి ఈ పాడి పరిశ్రమ అయితేనేమి, గొర్రె పిల్లల పెంపకం అయితేనేమి చాలా అనుబంధంగా ఉంటుంది. ఎందుకంటే పూర్వకాలం నుంచి కూడా కురువల యొక్క ప్రధానమైన వృత్తి గొర్రెలు కాసుకోవడం. ఈ గొర్రెలు కాసుకోవడం అనేటువంటిది మనకు సనాతనంగా వస్తున్నటువంటి మన ఆచారం, మన యొక్క పద్ధతి, మన జీవన విధానం. ఎందుకంటే వర్షాలు ఎక్కువయో తక్కువయో ఒకవేళ మనం పంటలు పండకపోయినప్పటికి కూడా దీని ద్వారా మనము లాభం పొందడానికి, దీని ద్వారా మనము ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పి పూర్వకాలం నుంచి కూడా ఈ గొర్రెల పెంపకాన్ని కూడా మనము తీసుకుంటున్నాం. ఇప్పుడు దాన్ని కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా ఈ మన ప్రభుత్వం వాళ్ళు కూడా గొర్రెల పెంపకానికి సబ్సిడీ కింద లోన్లు ఇస్తున్నాం. మనము స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి ఈ యొక్క గొర్రె పిల్లల పెంపకానికి దాదాపు యాభై శాతం సబ్సిడీతో కూడా మనం లోన్లు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కురువ సోదరులు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ జీవన విధానం గొర్రె పెంపకం వలన మనకు ఉన్ని వస్తుంది. ఉన్ని ద్వారా మనం అనేక రకాలైన వస్తువులు తయారు చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా మనకు మనం అన్నిటి కూడా ఇవన్నీ ప్రభుత్వం పెట్టేటటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మనము మనమంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కురువ సోదరులందరూ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ యొక్క స్థలంలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. త్వరలోనే ఇక్కడ అందమైనటువంటి ఒక విలువైన ఒక కమ్యూనిటీ హాల్ ని నిర్మించబోతున్నాం.
చెప్పలు గట్టిగా చెప్పలు.
మనము జిల్లాలోనే ఈరోజు ఎంపీగా మనము నాగరాజు అనే కురువ కులస్తుని మనం ఎన్నుకున్నాం. ఆ నాగరాజు యొక్క ఆయన ఫండ్స్ ద్వారా ఇక్కడ మనము కురుకులానికి సంబంధించి ఒక కళ్యాణ మండపాన్ని కట్టుకోవాలని చెప్పి ఒక తాపత్రయం ఉంది. ఖచ్చితంగా అతి త్వరలోనే ఇక్కడే కురువ కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.